హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను చింతకాయలు వేసి చింతకాయలు తోటి చేపలు పులుసు చేశాను అనమాట. చేపలు కాదు, పెద్ద చేప. ఆ చేపల నుంచి ఒక ఫోర్ పీసెస్ తీసుకొని పులుసునైతే పెట్టాను నా స్టైల్లో. చాలా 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 బాగుందండి. అలాగే వీడియోలో వచ్చేసి గోదావరి యాస ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి, బాగుందో లేదో అనేది మీరు కాస్త కామెంట్ రూపంలో తెలియజేయండి. జస్ట్ ఫర్ ఫన్ అంతే, ఎవరిని కించపరచడానికో లేకపోతే ఏదో చేయడానికో కాదు. ఒరిజినల్గా పక్కా గోదావరి అండి మాది, గోదావరి జిల్లా నుంచి నేను ఉన్నాను కాబట్టి కాస్త ట్రై చేశాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఈ కర్రీ ఎలా ఉందో చెప్పేస్తాను. ఇదిగోండి, చింతకాయలు వేసి చేప, పెద్ద ఫిష్ అనేది, ఫిష్ని పులుసు అయితే పెట్టేశాను కదా. ఈ ఫిష్ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. నోట్లో నుంచి నీళ్లు ఊరిపోతున్నాయి అన్నమాట ఈ చింతకాయలు చూస్తుంటే. ఇక్కడ మామూలుగా లేదు, పులుపు కదా. ఆహాహా, అద్భుతం అండి, అద్భుతం, అమోఘం అంటారు కదా, అలా ఉంది. అసలు ఇలాంటి కర్రీ ఒకసారి తింటే మళ్ళీ లైఫ్లో ఇలాంటి కర్రీ మళ్ళీ ఇంకెప్పుడు తింటామా అన్నట్టుగా ఉందన్నమాట. టేస్ట్ మామూలుగా లేదు. ఇదిగోండి ఫిష్, ఇదిగో ఫిష్. అసలు చెప్పడానికి మాటలు లేవు అన్నట్టుగా ఉందన్నమాట. అదిరిపోయింది. వీడియో కూడా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఫిష్ యొక్క మేకింగ్ ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. హాయ్, మరి ఎవరండి ఇవాళ చేపతోటి చింతకాయల సీజన్ కదండి ఇది. ఈ చింతకాయలు వేసుకొని పులుసు పెట్టుకున్నారండి. ఎందుకంటే పులుసు చింతకాయలతో చేసుకుంటే బాగా భలే రుచిగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. అయితే ఇప్పుడు నేను ఆ పిన్ టు పిన్ను అన్నీ దగ్గర దగ్గరగా ఒకదాని తర్వాత ఒకటి స్టెప్పుల వైజ్గా చూపెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతానండి. చాలా సింపుల్గా చేసేసుకుందాం ఈ కర్రీ, మరీ ఎక్కువ ఎఫర్ట్ ఏమి వేయొద్దు, సింపుల్గా చేసేసుకుందామండి. ఇదిగో ఫస్ట్ పొయ్యి వెలిగించేసుకుంటున్నాను. అలాగే మనం దీంట్లో ఏమేమి వేస్తామో అన్నీ చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోతాను కాబట్టి మీకు అర్థమైపోతుంది. మరి ఏమన్నా ముందు ఏం చేస్తారంటే నూనె వేసేసుకుందారండి. దీంట్లో మంచి నూనె వేసేసుకుంటే
హ్మ్.
మరి ఏమనంటే ఇదిగోండి నూనె వేసేసుకుందారు. దీంట్లో మంచి నూనె ఎంత కావాలో అంత వేసేసుకుందారండి. అయితే నేను ఏం చేస్తానంటే మీకు స్కేల్ మీద రాసేస్తాను కాబట్టి మీకు అర్థమైపోద్ది ఎంత అనేది. అయితే ఇదిగో చూడండి, ఇక్కడ కాస్త వేస్తాను.
హ్మ్.
ఇదిగోండి ఉల్లిపాయలు కోసి పెట్టేసుకున్నాను ఇక్కడ. దీంట్లో ఏం చేస్తున్నానంటే ఇగో ఈ మాత్రం వేసుకుంటున్నాను చూడండి. ఆ మాత్రం ఉల్లిపాయలు వేసాను, ఎక్కువ వేయలేదు. మిగతా ఈ ఉల్లిపాయలు ఏం చేస్తానో చూపిస్తాను మీకు. మామూలు ఉండదు, ఇవాళ పులుసు అదిరిపోద్ది అనమాట. ఎందుకంటే ఈ ఫ్రై చేసేసుకుంటున్నాను ఇక్కడ ఉల్లిపాయలు. అయితే గోదావరి యాస ట్రై చేస్తున్నానండి, ఎలా ఉందో చెప్పండి. కాస్త డిఫరెంట్గా చేద్దారనేసి వీడియో చేస్తున్నాను అంతే, అంతకు మించి ఏం కాదు. అలాగనేసి గోదావరి యాసలో అయితే బాగుంటుంది అనేసి అంటే చేపల కూర కదండి మరి, దాని గురించి అండి. ఇక్కడ చూడండి ఏమో ఫ్రై అయిపోతున్నాయి కదా. ఈ లోపల నేను ఏం చేస్తానంటే ఇదిగోండి మిక్సీ ఒకటి తీసేసుకున్నాను. ఇందులో ఏం చేస్తానంటే ఇదిగో చూడండి ఈ ఉల్లిపాయలు వచ్చేసి దీంట్లో వేసేసుకున్నాను అనమాట. కాస్త టమాటాలు కూడా ఉన్నాయి కదండి, టమాటాలు కూడా దీంట్లో వేసి పేస్ట్ కొట్టేసుకుందారండి. పేస్ట్ కొట్టేసుకుంటే ఏ ఏంటవుతుంది అంటే మనకి ఆ పులుసులో టమాటాలు ఇడిగా ఆపడం అండి, ఆనకుండా సింపుల్గా మనకు తినేసేలాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగా మనం ఎలాగా పేస్ట్ కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు కోసేసుకోవచ్చు, చిన్నగా ఏం కొయ్యక్కర్లేదు. ఇదిగోండి ఇలాగా ఈ టమాటాలన్నీ ఉల్లిపాయలు తిప్పేసుకుంటే అండి, ఓ తిప్పు తిప్పేసుకుంటే మామూలు ఉండదండి, అది తెలిపోద్ది.
ఆ!
ఇదిగోండి దీన్ని మనం ఏం చేస్తారంటే మన పులుసులో ఈ పక్కన మన ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో అవి ఫ్రై అయిపోతున్నాయి కదా.
ఎందుకంటే ఉల్లిపాయలు ఈ మాత్రం అయితే చాలండి, బాగా ఎర్రగా అయిపోక్కర్లేదు. దాంట్లో ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. కాస్త వేసుకున్నాం, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే మనం వండుతున్నది నాలుగు ముక్కలు అంటే అండి, పెద్ద పెద్ద ముక్కలు నాలుగు ముక్కలు, నాలుగు ముక్కలుగా ఆ మాత్రం సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే నేను కాస్త పసుపు వేసేసుకుంటాను. పసుపు తర్వాత కారం గట్రా వేసేసుకున్నారండి. ఇదిగోండి పసుపు, ఆ తర్వాత వచ్చేసి కారం అండి. కారం ఆల్రెడీ నేను నాలుగు ఐదు పచ్చిమిర్చిగా పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను కాబట్టి నేను ఈ మాత్రం వేసుకుంటున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి ధనియాల పౌడర్ వేసేసుకున్నాను కాస్త. ఆ తర్వాత కాస్త జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడి ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేస్తే దాంట్లో సగం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోక్కర్లేదు. అవి వేసేసుకున్నాం కదండి. ఆ తర్వాత ఉప్పు కూడా వేసేసుకున్నానండి ఈ మూమెంట్లో. ఇదిగోండి ఉప్పు. ఆ తర్వాత చూసి వేసుకుందారంటే ప్రస్తుతానికి ఇది సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు మనం పేస్ట్ కొట్టుకున్నాం కదండి, టమాటాల పేస్ట్, ఇదిగోండి అదే వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఈ పేస్ట్ కూడా కాస్త ఫ్రై అవనిస్తారండి. నూనె ఇడిపోయేదాకా ఫ్రై అయితే చాలా బాగుంటుంది అనమాట. మామూలు కూడా అదిరిపోతుంది. చూడండి ఇలాగా నూనె ఇడిపోవాలన్నమాట. ప్రస్తుతానికి ఫ్రై అవుతుంది ఇది. నూనె ఇడిపోయేదాకా ఫ్రై చేస్తున్నారు. ఇది చూడండి నూనె అయితే ఆపడుతుంది. ఈ పక్కన చూస్తుంటే ఈ నూనె ఆపడుతుంది చూడండి ఇలాగా. ఇదే నూనె ఇడిపోదాం అన్నాను కదా నేను, నూనె ఇడిపోవడం ఆపడుతుంది. ఇదిగోండి ఈ టైంలో ఏం చేస్తానంటే చింతకాయలు వేసేసుకున్నానండి. అయితే మా ఏరియాలో అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయండి చింతకాయలు. మరి మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకుంటూ బిల్లు పంపేయమంటారేంటి చింతకాయలు? మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి, పంపేస్తాను. ఓ బిల్లు పంపేస్తానండి. మంచిగా వ్యాపారం కూడా చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు కాస్త నీళ్ళు వేసేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఏం చేద్దారంటే మనం ముక్కల్ని నీట్గా దీంట్లో పేసేసుకుందామండి. పేసేసుకుంటే అలాగా తయారైపోయి మనకి మనం తిని పళ్ళెం దాకా వచ్చేస్తాయన్నమాట. అప్పుడు లొట్టలు వేసుకుని తినేద్దారండి. ఇదిగోండి, ఇంకా అంత నీళ్ళు వేసేసుకుంటున్నాను. మనం చింతకాయలు వేసేసుకున్నాం కాబట్టి అండి నీళ్ళు ఎక్కువ వేసేసుకుంటే మెల్లిగా తయారైపోద్దండి పులుసు. ఎందుకంటే మనకి ఇంకా చింతపండు పులుసు వేసి లేదు కాబట్టి దీంట్లో ఇంకా నీళ్ళు కూడా ఇప్పుడే వేసేసుకుంటాను. ఇదిగోండి నీళ్ళు కూడా వేసేసుకుంటాను చూడండి దీని మీద ఫుల్గాని. ఆ తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెంసేపు అలా వదిలేస్తాను అనమాట. వదిలేస్తే మనకి చింతకాయలు చేపలు పులుసు రెడీ అయిపోద్ది. ఎందుకంటే మూత పెట్టేసేది కాబట్టి పది పదిహేను నిమిషాల్లో అయిపోద్దండి మనకి. అది పులుసు సింపుల్గా చేస్తాం అంతే. ఏముందంటే ఎడం చేత్తో చేసినట్టు చేస్తాను అంతే. అయితే ఇప్పుడు మనకి మీకు చెప్పొచ్చింది ఏంటంటే మన ఛానల్ ఉంది కదా Naa Cheti Vanta, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోవాలన్నమాట. సబ్స్క్రైబ్ చేసేసుకుంటే ఇలాంటి వీడియోలు మీ దాకా వచ్చేస్తుంటాయి రోజుని. అంతే, వారానికి రెండు ఎట్టేస్తున్నానండి నేను, ఎక్కువ పెట్టను. వారానికి రెండు వీడియోలు అంతే ఎట్టేస్తాను చూసేయండి అంతే. చూసేసి మస్తుగా నేర్చేసుకోవడమేనండి మీరు. అయితే ఇది పులుసు పూర్తయిన తర్వాత మళ్ళీ కలుపుతాను మీకు. కలిసాక ఇంకా కొన్ని మాటలు మాట్లాడుకుందారు. ఆయ్ మరి ఏమనండి, ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఐదు నిమిషాలకి ఏం చేశానంటే ఒకసారి తీస్తున్నాను చూడండి. ఆ మాత్రం నీళ్లు ఉంది కదా, కాస్త ఇంకా అవ్వాలన్నమాట. ఈ లోపల ఏం చేస్తానంటే ఒకసారి ఇలాగా కలిపేసుకుని దీన్ని ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందానండి. కొత్తిమీర వేసుకోకపోతే ఏ కర్ర కూడా ఏ ఏ కర్రీ కూడా పూర్తవ్వదు కదండి. మరి కొత్తిమీరతోటి చేసుకోవాలన్నమాట. చూడండి, కొత్తిమీర మస్తుగా వేసేసుకున్నాను.
ఇప్పుడు అదిరిపోద్దండి కర్రీ టేస్ట్, కొత్తిమీర తోటి మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. ఒకసారి దీన్ని మళ్ళీ ఏం చేస్తానంటే ఇలాగా ఇవ్వండి, మళ్ళీ మూత పెట్టేసి సిమ్ మీద పెట్టేశాను అనమాట. ఒక పది నిమిషాల పాటు వదిలేస్తారండి సిమ్ మీద, అలా ఉడుకుతాయి మొక్కలు, సూపర్గా ఉంటుంది. ఇక్కడతోటి మన కర్రీ పూర్తి అయిపోయినట్టేనండి. ఆ తర్వాత మనం టేస్టింగ్ వీడియో చేద్దారు, అది కూడా మీకు ఈ వీడియోలో ముందు వచ్చేస్తుంది అనమాట ఆ టేస్టింగ్ వీడియో. అయితే ఈ కర్రీ మీకు చూపెట్టేసి ఈ వీడియో క్లోజ్ చేస్తాను. ఆయ్ పది నిమిషాలు అయిందండి, మరి సిమ్ మీద పెట్టేసాం కదా ఇందాక, అయిపోతుందండి కర్రీ. దింపేసుకుందాం ఈసారి. వావ్, మా భలే తయారైందండి కర్రీ, ఇది సూపర్గా ఉంది. రెండు పొయ్యి ఆపేసాను ఇలాగా. అలాగే ఒకసారి ఉప్పు చూసేసుకుందారు. చూడండి మంచి చిక్కగా చిక్కగా వచ్చింది చూడండి. ఎందుకంటే మనం టమాటా పేస్ట్ చేసేసాం కదా, దాని గురించి మామూలుగా లేదండి, అదిరిపోయింది టేస్ట్. అయితే ఇలాంటిది ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పుడు దాకా ఉంటానండి మరి, బాయ్ అండి.